Hello hi friends, welcome back to my YouTube channel NL Narender blogs. Friends, మనం చూస్తున్నది పోయిన వీడియోలో మనం ఏం చేసినాం అనే దాని గురించి. అయితే పోయిన వీడియోలో వచ్చేసి మనం ఈ ఐరన్ ద్వారా మనకు భూమిలో స్టార్టింగ్ దశలో మనం పిల్లర్స్ని నిలబెట్టినాం అనమాట. నిలబెట్టినాక బెడ్ వేసినాం అనమాట. కంకర, సిమెంటు, ఇసుక కలిపి మనం బెడ్ వేసినాం. బెడ్ వేసిన ఒక 2-3 రోజుల తర్వాత మనం ప్రతిరోజు వాటర్ కొట్టుకొని ఇప్పుడు మనం పిల్లర్స్ పోయడానికి ముందుకు వచ్చాం. అంటే ఇన్ని రోజులు వాటర్ తాగి మనకు గట్టి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పిల్లర్స్ పోస్తున్నాం. పిల్లర్స్ అనేది 9 ఇంచులు ఫీటు వెడల్పుతోటి మనం పిల్లర్స్ పోయడం జరుగుతుంది. ఈ పిల్లర్స్ పోయడానికి ఎంత ఖర్చు వచ్చింది అనేది కూడా మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పిల్లర్స్ కాంటాక్టు మన ఇల్లు కట్టుకునే వ్యక్తి పులుగోని వెంకన్న గారు ఫర్టిలైజర్ షాప్ పెట్టడానికి జరుగుతుంది, నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామ పంచాయతీలో. అయితే ఈ ఫర్టిలైజర్ షాప్ కోసం అతను డైరెక్ట్ కాంటాక్టు ఇవ్వడం జరిగింది. మనకు 1070 ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం మనకు స్లాబ్ పోసి ఇచ్చే ఖరారు ఇతను. 1070 ఎస్ఎఫ్టీకి మొత్తం ఛార్జెస్ ఏమి లేకుండా ప్రతిదీ ఈ సంటింగ్ అతను పెట్టుకునేటట్టు ఛార్జెస్ ఏమి లేకుండా 1,60,000 రూపాయలు, 1,60,000 రూపాయలు మొత్తం గుండు గుత్తగా ఇవ్వడం జరిగింది. స్లాబ్ పోయించే ఖరారు, సెంటరింగ్ మొత్తం అతనిదే. అయితే ఇప్పుడు పోసేటువంటిది పిల్లర్స్ 9 ఇంచులు ఫీటు మొత్తం 9 పిల్లర్, ఈ ఇల్లుకు 9 పిల్లర్లు వచ్చినాయి. అయితే 9 పిల్లర్లకు సుమారుగా 13.5 బస్తాల సిమెంటు పట్టింది. అయితే ఈ 13.5 సిమెంట్ బస్తాలకు వచ్చేసి ఇద్దరిని వర్కర్లను పెట్టుకొని అతను కూడా పనిచేయడం జరుగుతుంది. మొత్తం మేస్త్రికి 1500, వర్కర్లకి 1500, 3000 రూపాయలు ఇవాళ వాళ్ళకు వర్కర్ల ఛార్జీ. అలాగే సిమెంటు ఈ వచ్చేసి మొత్తం మనకు కస్టమరే తెచ్చే ఖరారు అనమాట. ఇల్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళే తెచ్చే ఖరారు. ఇప్పుడు మనకు మొత్తం 13 సిమెంట్ బస్తాల ద్వారా ఈ పిల్లర్స్కి మొత్తం 13.5 సిమెంట్ బస్తాలు పట్టినాయి.
అయితే ఫ్రెండ్స్, ఎక్కువగా
అందరూ స్లాబ్ ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇల్లు కట్టుబడి మేస్త్రికి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఇల్లు కట్టుకునే వ్యక్తికి ఒక 50,000 నుంచి 70-80 వేల రూపాయలకు ఖర్చు అనేది తగ్గుతుంది అనేది అందరు ఇలాగ చేస్తారు. అయితే ఈ పిల్లర్స్ని ఇలా ఊపడానికి కారణం ఏంటంటే మనం పిల్లర్ బాక్సులలో ఏమన్నా గ్యాప్ ఉన్నా కూడా దగ్గరికి వచ్చి పిల్లర్స్ అనేవి గట్టిగా ఉండడానికి ఇలా సంటరింగ్ మేస్త్రి ఇలా ఊపడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్కో పిల్లర్ బాక్సులకు సుమారుగా 8 నుంచి 10 టెంకల మాలు పడుతుంది మనకు పిల్లర్ బాక్సులలో. 9 ఇంచులు ఒక ఫీట్ తోటి కావున దీనికి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ పోసిన తర్వాతకి నెక్స్ట్ అడ్డ భీములు పోయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వీడియో మనం అడ్డ భీములకు కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మొత్తం ఈ 9 పిల్లర్ బాక్సులకి ఆల్రెడీ 6 బాక్సులకి మనం పిల్లర్స్ అనేది మాల్ అనేది వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ రెండు పిల్లర్ బాక్సులకి మనం మాల్ అనేది వేస్తే కంప్లీట్ అయిపోద్ది. ఈరోజు ఇతను 13.5 సిమెంట్ బస్తాలు, 3000 రూపాయలు ఛార్జెస్ వీళ్ళకి, లేబర్ ఛార్జెస్. ఇసుక వచ్చేసి మనకు పావు ట్రక్కుకు కొంచెం తక్కువ పడింది. కంకర అనేది ఒక 8 బస్తాల కంకర అనేది వీళ్ళు యూజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీ సైడు ఒక్కో పిల్లర్కి పిల్లర్ గుంటలు తీయడానికి ఎంత ఖర్చు వస్తుంది, మీ సైడు ఏ సిమెంట్ ఐరన్ యూజ్ చేస్తారు అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇతను సెంటరింగ్ మేస్త్రి వచ్చేసి పిల్లర్స్ అనేది సరిగ్గా కూర్చుందా లేదా, నాలుగు మూలలు ఒక తీరుగా ఉందా, మెట్నకుందా లేదా అనేది ఇప్పుడు చూడడం జరుగుతుంది. అలాగే మాలు మొత్తం డబ్బాలకు మొత్తం లోపలికి కిందికి ఇంకిందా లేదనేది కూడా చూస్తుంది ఫ్రెండ్స్. అయితే మీ సైడు ఏ సిమెంట్ యూజ్ చేస్తారు అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తం సెట్ అయింది. అయితే కొంచెం పిల్లర్ అనేది కొంచెం అటు సైడ్ ఉంది. మాలు పచ్చి మీద ఉన్నప్పుడే, పదును ఉన్నప్పుడే ఆ చిన్న రాయి పెట్టడం వల్ల అది స్ట్రేట్గా అలాగే గట్టి పడుతుంది. ఇప్పుడు మనకు కరెక్ట్గా తూకం చేస్తుండు. ఆ తూకానికి మనకు లెవెల్ ఉందా లేదనేది కూడా చూసుకుంటే ప్రతి పిల్లర్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక పిల్లర్ వన్ సైడు ఒకలాగా, ఇంకో సైడ్ ఇంకోలాగా వస్తే పిల్లర్ అనేది కరెక్ట్గా అన్ని పిల్లర్స్ ఒకేలాగా కూర్చోవు. కావున ప్రతి ఒక్క మేస్త్రి ఎవరైనా ఇల్లు కట్టుకునే తాపి మేస్త్రి కానీ సెంటరింగ్ వారు కానీ ఖచ్చితంగా ఇట్లా పిల్లర్ని అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక్కో పిల్లర్ గుంత తీయించడానికి 900 రూపాయలు. ఇక్కడ ఒక్కో పిల్లర్ గుంటకి 900 రూపాయలు ఖర్చు వచ్చింది. అది మనం పోయిన వీడియోలో చూపించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది మరొక పిల్లర్ గుంట. ఈ పిల్లర్ గుంటలోకి మళ్ళీ మాలు కలుపుకోవడం, ఏ పిల్లర్ గుంటకి ఆ పిల్లర్ గుంటకు కలపడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇల్లు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ఖర్చు వస్తుంది అనేది ప్రతిదీ ఒక వీడియో మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ప్లాట్లు, భూములు, అగ్రికల్చర్ ల్యాండ్స్ మనకు హైదరాబాద్ విజయవాడ హైవేకి దగ్గరలో, అలాగే సూర్యాపేట, నకిరేకల్, నల్గొండ పరిసర ప్రాంతంలో ప్లాట్లు ప్రతిదీ మన ఛానల్లో వస్తాయి. కావున మీరు మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే వీడియోలను ఎవరికైనా షేర్ చేస్తే తద్వారా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.